Hi friends, చాలా సింపుల్గా కనిపించే ప్రశ్నల్లోనే పెద్ద లాజిక్ ట్విస్ట్ దాగి ఉంటుంది. మొదట విన్నప్పుడు ఇది ఏం ప్రశ్న అనిపించినా సమాధానం వింటే ఆశ్చర్యం కలుగుతుంది. ఇప్పుడు అలాంటి five suspense plus logical questions మీకు ఇస్తున్నాను. క్వశ్చన్ నెంబర్ వన్, ఒక ఇల్లు లోపల మూడు గదులు ఉన్నాయి. మొదటి గదిలో కాంతి లేదు, రెండవ గదిలో కిటికీ లేదు, మూడవ గదిలో తలుపు లేదు. ఏ గది ఎక్కువ వెలుతురుని ఇస్తుంది? ఆన్సర్ బయట గది. ఎందుకంటే లోపల ఉన్న గదులన్నీ మూసివేయబడ్డాయి, వెలుతురు రావడం సాధ్యం కాదు. వెలుతురు ఎక్కువగా ఉన్నది బయటే. క్వశ్చన్ నెంబర్ టూ, ఒక మనిషి ఒక గదిలో కూర్చున్నాడు. అతని దగ్గర కాగితం లేదు, పెన్ను లేదు, గడియారం లేదు. కానీ అతను సరిగ్గా సమయం చెప్పాడు. అతను ఎలా చెప్పాడు? ఆన్సర్, విండో బయట స్కూల్ బస్సు వచ్చింది. ఆ బస్సు ప్రతిరోజు ఒకే టైంకి వస్తుందని అతనికి తెలుసు. దాని ఆధారంగా టైం చెప్పాడు. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఒక వ్యక్తి రాత్రి గదిలో పుస్తకం చదువుతున్నాడు. అతని దగ్గర లైట్, కరెంటు రెండూ లేవు. అయినా అతను సులభంగా చదివేశాడు. ఇది ఎలా సాధ్యం? ఆన్సర్, అతను బ్రెయిల్ లిపిలో రాసిన పుస్తకంని చదువుతున్నాడు. అంటే చేతితో టచ్ చేసి చదివాడు. అందుకే లైట్ లేకపోయినా సమస్య కాలేదు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఒక మనిషి గదిలో కూర్చున్నాడు. అతని దగ్గర ఫోన్ లేదు, రేడియో లేదు, టీవీ లేదు. అయినా అతను బయట వర్షం పడుతుందని చెప్పేశాడు. ఎలా చెప్పాడు? ఆన్సర్, అతను గోడపై నీడ చూశాడు. బయట మెరుపు పడిన కాంతి నీడ గదిలో వచ్చింది. దాని ఆధారంగా వర్షం పడుతుందని అంచనా వేశాడు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఒక మనిషి తలుపు లేని గదిలో కూర్చున్నాడు. గది లోపల నుంచి తలుపు మూసుకుపోయింది. అతను ఎలా బయటికి వచ్చాడు? ఆన్సర్, తలుపు లేకుంటే లోపలికి వెళ్ళడమే అసాధ్యం. అందుకే ప్రశ్నలోనే ట్విస్ట్ ఉంది. లోపల కూర్చోవడం జరగదు. పైన చెప్పిన ఫైవ్ క్వశ్చన్స్లో మీరు ఏ క్వశ్చన్ అయినా ఆన్సరు ముందుగా గెస్ చేశారా? ఏ క్వశ్చన్కి గెస్ చేశారు? కామెంట్లో చెప్పండి. ఇలా చూస్తే చిన్న చిన్న ప్రశ్నల వెనకే పెద్ద లాజిక్ ఉంటుంది. మన అబ్జర్వేషన్, మన ఆలోచన శక్తి ఉంటే ఏ సస్పెన్స్ ప్రశ్న అయినా సమాధానం మనకే మనమే కనుగొనగలం. ఇదే లాజిక్, ఇదే సస్పెన్స్, ఇదే ట్విస్ట్. ఇలాంటి మరిన్ని సస్పెన్స్ లాజికల్ ఫ్యాక్ట్స్ కోసం మా దేవి మ్యాథ్స్ అండ్ ఫ్యాక్ట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో బాగుంది అనిపిస్తే లైక్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.